నాగర్ కర్నూలు జిల్లా ప్రజలందరికీ మరియు వెల్దండ గ్రామ ప్రజలందరికీ నా శుభోదయం. నా పేరు డాక్టర్ శ్రీనివాస్, ఎస్విఎన్ఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్గా పనిచేస్తున్నాను. సో మా దగ్గరికి ఇరవై తొమ్మిదవ తేదీ ఒక పేషెంట్, నలభై సంవత్సరముల ఒక పేషెంట్ కడుపు నొప్పి బాధతో మా దగ్గరకు వచ్చారు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి. మేము అక్కడ ఆమెను పరీక్షలు అన్నీ చేసిన తర్వాత, సిటీ స్కాన్ అన్నీ చేసిన తర్వాత ఆమె కడుపు నొప్పికి కారణమైనటువంటి గర్భసంచి సంబంధించి ఓవరీలో ఒక పెద్ద కణితి ఉందని గుర్తించినాము. ఆ కణితికి సంబంధించి దానికి ఒక కాంప్లికేషన్స్ అన్ని చెప్పిన తర్వాత వాళ్ళ ఇంటి అందరినీ ఒప్పించి ఆ కణితికి సంబంధించిన ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని వాళ్ళకి వివరించడం జరిగింది. ఆమెకు ఆపరేషన్ ఆపరేషన్ చేసిన తర్వాత ఆ పెద్ద కణితిని దాదాపు ఆల్మోస్ట్ ఒకటి నుంచి ఒకటిన్నర కేజీల బరువు ఉన్నటువంటి కణితిని ఆమె కడుపులో నుంచి తీసివేయడం జరిగింది. తర్వాత ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయినది. సక్సెస్ఫుల్ అయిన తర్వాత పేషెంట్ని ఒక ఐదు రోజులు పోస్ట్ ఆప్ అబ్జర్వేషన్లో పెట్టుకొని ఆమె కండిషన్ అంతా బాగా అయిన తర్వాత ఆమె డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ కణితి ఆమెకి యాక్చువల్గా తెలియదు, అప్పుడప్పుడు కడుపు నొప్పి వస్తూ ఉన్నది. లోకల్గా సంబంధించిన డాక్టర్ని కలిసి మందులు తీసుకొని నొప్పి తగ్గిన తర్వాత ఇంటికి వెళ్తున్నది. కానీ ఎస్విఎన్ఎంస్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆమె తరోగా చెకప్ చేసిన తర్వాత ఆ కణితిని గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దానికి ఇమీడియట్గా ఆపరేషన్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకి వివరించి ఆపరేషన్ చేసి పేషెంట్ని రికవరీ చేయించి ఐదు రోజుల్లో ఆమెని ఇంటికి పంపించడం జరుగుతున్నది. దీనికి సంబంధించి ఈ మా హాస్పిటల్ యాజమాన్యము వీళ్ళ సహకరణ చాలా ఎక్కువగా ఉంది. తర్వాత ఈ ఈ ఎస్విఎన్ఎంస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇలాంటి కణితులకు సంబంధించి ఓపెన్ సర్జరీ కానీ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ చాలా సులభంగా చేయడం జరుగుతుంది. కాబట్టి నాగర్ కర్నూలు జిల్లా ప్రజలందరికీ మరియు వెల్దండ గ్రామ ప్రజలందరికీ ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను ఆమన్గల్ నుంచి వచ్చాను ఇక్కడికి ఎన్ఎస్ హాస్పిటల్కి. నా కడుపులో కంతి ఉన్నప్పుడు చాలా బరువుగా ఉండేది. ఇక్కడికి వచ్చాక డాక్టర్లు చూసి నాకు నొప్పి లేస్తుంది అంటేనే ఇంజక్షన్లు ఇచ్చి తగ్గించి నాకు ఆపరేషన్ చేశారు. ఈ రోజుకు ఫైవ్ డేస్ అయ్యింది. నాకు కంతి తగ్గింది, మంచిగా అయింది. నేను ఇంటికి వెళ్ళాలని అడిగాను, అందుకే నన్ను పంపిస్తానని చెప్పారు. నాకు డాక్టర్లు చాలా మంచిగా చేశారు, చాలా హెల్ప్ చేశారు, చాలా మంచిగా చేశారు నాకు.
అందరికీ నమస్కారం. ఎన్ఎంస్ హాస్పిటల్స్ వెల్దండ, నాగర్కర్నూలు జిల్లా. మన నాగర్కర్నూలు జిల్లా ప్రజలకి మరియు కల్వకుర్తి తాలూకా, అచ్చంపేట తాలూకా, మొత్తం జిల్లాలో ఉన్న అన్ని పట్టణాల ప్రజలకి వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఆ, ఒక ఫార్టీ ఇయర్స్ ఫిమేల్ పేషెంట్ తన స్టమక్ పెయిన్ తోటి మా దగ్గరికి రావడం జరిగింది. స్టమక్ పెయిన్ అంటే ఇంటర్మీడియట్ గా చాలా సార్లు స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. రొటీన్ గానే మేము బేసిక్ మెడికేషన్ తో కవర్ చేయడం ట్రై చేసాం. బట్ ఇంకా సివియర్ గానే ఉండడం వల్ల we proceed for C T abdomen. దాంట్లో మేము యాక్సిడెంటల్ గా ఒక సిస్ట్ ని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. తర్వాత పేషెంట్ కి అది ఎక్స్ప్లెయిన్ చేసి సిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ అండ్ ఆయన టీమ్ తో సహకారంతో సిస్ట్ రిమూవల్ చేయడం జరిగింది. ఈ రోజు అదే పేషెంట్ డిశ్చార్జ్ హెల్దీగా డిశ్చార్జ్ అవ్వడం జరుగుతుంది. ఎన్ఎంస్ హాస్పిటల్స్ మీకు తెలియజేయాల్సింది ఈ ఈ మీటింగ్ కి ప్రెస్ మీటింగ్ కి సంబంధించి మీకు తెలియజేయడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఈ పేషెంట్ లాగా ఎన్నో పేషెంట్స్ కి మేము చేయడం జరుగుతుంది. ఎంతో మందికి ఎన్నో రకాల సర్జరీస్, ఎన్నో రకాల ట్రీట్మెంట్స్, ఎన్నో జనరల్ సర్జరీకి సంబంధించి, థైరాయిడ్ కి సంబంధించి, స్టమక్ కి సంబంధించి, హిస్టెక్టమీస్ ప్లస్ అపెండిక్స్లు ప్లస్ హెర్నియాలు, ఎన్నో మల్టిపుల్ సర్జరీలు చేయడం జరుగుతుంది. సీనియర్ సర్జన్, ఆల్మోస్ట్ ఒక పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక సీనియర్ సర్జన్ మన హాస్పిటల్లో గత మూడు సంవత్సరాల నుంచి అవైలబుల్ ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన క్యాంపస్ లోనే అవైలబుల్ ఉంటారు. సో ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు తన క్రైటీరియా ప్రకారం చూసుకున్నా కూడా తనకు స్టమక్ పెయిన్ ఈ రోజు వచ్చింది కాకపోవచ్చు, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాల కింద. ఆ రోజు వచ్చి చూపించుకుంటే చిన్నప్పుడే దాని సమస్యని మందులతోటి కూడా తగ్గించవచ్చు. ప్రతిదీ సర్జరీ వరకు తీసుకొచ్చి నిర్లక్ష్యం చేసుకొని సర్జరీ వరకు తీసుకొచ్చి దాన్ని ఆ, చేసుకునే కంటే చిన్నగా ఉన్నప్పుడే మనకు అవైలబుల్ ఉన్న హాస్పిటల్స్, దగ్గర ఉన్న హాస్పిటల్స్, పెద్ద హాస్పిటల్స్కి వచ్చి, ఒక ఫస్ట్ టైం ఒక పెద్ద హాస్పిటల్కి వచ్చి పదిసార్లు ఒక చిన్న చిన్న దగ్గరికి వెళ్ళి మందులు వాడి టెంపరీ సొల్యూషన్ చూసుకునే బదులు పర్మనెంట్ సొల్యూషన్స్ ఒక హాస్పిటల్కి, పెద్ద హాస్పిటల్కి వస్తే ఆ, ఒక ప్రాపర్ డయాగ్నోస్టిక్స్ అయిపోయి ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా అయి జరుగుతుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. సో ఈరోజు పేషెంట్ ని డిశ్చార్జ్ చేస్తున్నందుకు పేషెంట్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వారి కుటుంబానికి కూడా మేము, మాకు కూడా వాళ్ళు ట్రీట్మెంట్ లో సహకరించినందుకు అందరికీ thanks తెలియజేస్తున్నాం. ఇలాంటి మల్టిపుల్ సర్జరీస్ చేస్తామండి. లైక్ సేమ్ వాళ్ళ ఏరియాకి సంబంధించిన వాళ్ళే. అండ్ కొన్ని కొంతమందికి ఇంతకుముందు గతంలో ఒక ఫైవ్ టు సిక్స్ కేజీస్ కంతి కూడా తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆమె పేరు యాదమ్మ అని చెప్పేసి ఇక్కడ ఆమన్గల్ మండల్ సంబంధించిన ఆమె. అండ్ గతంలో ఇలాంటి సర్జరీస్ తో పాటు ఎన్నో హెర్నియాలు చేసాము, ఎన్నో అపెండిక్స్లు చేసాము, మల్టిపుల్ థైరాయిడెక్టమీస్ చేసాము, మల్టిపుల్ పర్ఫరేషన్స్, ఇప్పుడు బాగా ఆల్కహాల్ తాగడం వల్ల పేగులకు హోల్స్ పడితే చేసాము, స్ప్లీనెక్టమీ యాక్సిడెంట్ వల్ల స్ప్లీన్స్ పోతే చేసాము. జనరల్ సర్జరీకి సంబంధించి చేయనంటూ కేసు ఏం లేదండి. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే మేము పబ్లిసిటీలో వెనకాల పడిపోయామని చెప్పేసి అట్లీస్ట్ ఇప్పుడన్నా పబ్లిక్ కి తెలియజేయాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో మాకు ఒక పేషెంట్ ఒక patient one by one patient వస్తున్నారు. కానీ చాలా మందిని మేము చూస్తున్నాము. అపెండిక్స్ కూడా అంతే, చాలా దగ్గర స్కాన్స్ లలో అపెండిక్స్ ఉంది అని చెప్పి తీసుకొస్తున్నారు. కానీ బట్ అపెండిక్స్ ఈ కాలంలో దాని పొజిషన్ బట్టి కూడా డిసైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అపెండిక్స్ ని ప్రతిసారి మనం అల్ట్రాసౌండ్ అనేది కాకుండా మరి పెయిన్ కొంచెం అబ్నార్మల్ గా లేకుండా, పెయిన్ మరి అంత లేనప్పుడు ఇంటర్మీడియట్ గా ఉంటే దయచేసి C T abdomen, C T contrast something, C T abdomen scans అని ఉంటాయి. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ షూర్ మా దగ్గర ఎవిడెంటికల్ గా ఒక హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్ లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్ కి అల్ట్రాసౌండ్ లో అపెండిక్స్ ఉంది, C T abdomen normal. So అన్నెసెసరీగా surgeries కి పోకుండా కూడా మా దగ్గర మంచి డయాగ్నోస్టిక్స్ ఉన్నాయి కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. అందరూ హెల్తీగా ఉండండి. Thank you.